కృపగల దేవునికి స్తోత్రములు. ఆయన యొక్క కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యాకోబు ఐదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది. ఏలీయా మన వంటి స్వభావము గల మనుష్యుడే. వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షం ఇవ్వగలిగాది, భూమి తన ఫలమును ఇవ్వగలిగాది. ఇక్కడ ఏలీయా ఒక ప్రార్థనా వీరుడు, ఆసక్తిగా ప్రార్థించు విజ్ఞాపనా వీరుడు. ఆయన ప్రార్థనను బట్టి మూడున్నర సంవత్సరములు భూమి మీద వర్షింపలేదు. ఆయన మరలా ప్రార్థన చేసినప్పుడు వర్షము కురవగలిగాది. ఏలీయా ప్రార్థన ద్వారా చనిపోయిన యువకుడు లేవగలిగాడు. ఆకాశము నుండి అగ్ని దిగివచ్చాది. ఇజ్రాయేలుల యొక్క హృదయము దేవుని వైపున తిప్పబడెను. ఎందుకనగా అతడు ఆసక్తిగా ప్రార్థించగలిగాడు. ఏలీయా ఆసక్తిగా చేసిన ప్రతి ప్రార్థనకు దేవుడు తక్షణం అవును అనియు ఆమెననియు జవాబు ఇచ్చినట్టుగా మనము చూడగలం. ఆయన నోటి మాటలను ప్రభువు ఘనపరచగలిగాడు. సారేపతు విధవరాలి ఇంట నూనెయు పిండియు తరగదని సెలవిచ్చినప్పుడు క్షామకాలమంతా అది తరగకుండా ఉండిపోయాది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, తాను ఎదుర్కొనిన ఆటంకములన్నిటినీ దైవ బలముతో పడద్రోసినటువంటి వాడు. ఈరోజు మనము గమనించాలి, ఏలీయా ఆసక్తిగా ప్రార్థించినప్పుడు బలమైన కార్యములు చేసిన దేవుడు ఈ రోజున మన ద్వారా కూడా అలా ఆయన చేయగలుగుతాడు. ఈరోజు మనం సామాన్యమైన వ్యక్తులుగానే ఉండవచ్చు. అయినను మన ప్రార్థన వింటాడా వినడా అనేటువంటి సందేహం కూడా మనకు కలుగవచ్చు. లేకపోతే మనల గురించి మనమే చులకనగా, నేను నిరుపేదను, సరిపడినటువంటి చదువు లేనివాడను, నా ద్వారా ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడా, నన్ను ఏలీయా వలె వాడుకోగలుగుతాడా, నేను మామూలు స్వభావం కలిగిన వ్యక్తిని కదా అని ఒక్కొక్కసారి మన యొక్క జీవితంలో మనమే తక్కువగా అంచనా వేసుకుని ప్రార్థన విషయంలో ఆసక్తి లేనివారుగా వెనుకబడి ఉండడం జరుగుతూ ఉంటుంది.
అయితే బైబిల్ చెబుచున్న మాట, ఏలియాను మనవంటి స్వభావం గల మనుష్యుడు అని పరిశుద్ధ గ్రంథమే మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఏలియా ఏదో ఒక గొప్ప వ్యక్తి అని బైబిల్ గ్రంథంలో మనకు చెప్పబడడం అనేది లేదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఆయన మన వంటి ఒక మానవుడే. ప్రభువు ఆయన ప్రార్థన ఆలకించిన ఎడల తప్పక మన ప్రార్థనలు కూడా దేవుడు ఆలకించినటువంటి వాడు. ఈరోజు నువ్వు ఆలోచించవలసిన వ్యక్తివి. దేవుని యొక్క సన్నిధిలో మనం ఆసక్తి కలిగి మనం ప్రార్థించిన వ్యక్తులమైనట్లయితే దేవుని యొక్క కార్యాలను మనము కంటితో తప్పనిసరిగా చూడగలం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, శ్రమలనేవి కూడా ఏలియాకు జీవితంలో కూడా సంభవించగలిగాయి. రాణియగు యెజెబెలు బెదిరింపునకు ఏలియా పారిపోయాడు. ఇంత మటుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని మరణాపేక్ష కలిగిన వాడై ప్రార్థించగలిగాడు. ఈయన బదరి వృక్షము క్రింద సొమ్మసిల్లి నిద్రించినటువంటి వాడు. ఈయనే మనవలే ఏలియా కూడా ఆయా రీతులలో శోధింపబడిన వ్యక్తి. అయితే మనము గమనించవలసిన విషయం, ఏలియా యొక్క జీవితంలో ఆసక్తికరమైనటువంటి ప్రార్థన గొప్ప కార్యాలు ఏలియా యొక్క జీవితంలో జరిగించగలిగాది. దేవుని యొక్క బిడలైన మన జీవితంలో కూడా మనం ఎంత ఆసక్తి కలిగే దైవ సన్నిధానములో మనం ప్రార్థించడం అనేది జరగగలుగుతుందో తప్పనిసరిగా దేవుని యొక్క కార్యాలను మనం కంటితో చూడగలం. మన దేవుడు గొప్పవాడు. ఆయన మన ప్రార్థన వినకుండా ఊరక ఉండేటువంటి దేవుడు కానే కాదు. దేవుని యొక్క సన్నిధానంలో మనం చేసేటువంటి ప్రతి ప్రార్థనకు జవాబు అనేది ఉంది అన్న విషయం మనం మరిచిపోకూడదు. కావున సమస్య అనేది ఎటువంటిదైనా, శోధన అనేది ఎటువంటిదైనా, దుఃఖపరిచేటువంటి బాధ అనేది ఎంతటిదైనా ప్రార్థన ద్వారా ఒక గొప్ప పరిష్కారం అనేది ఉంటున్నది అని ఏలియాను బట్టి మనం గ్రహించగలిగిన వారమై దేవుని యొక్క సన్నిధానంలో మనము కూడా ఆసక్తి కలిగి మనం ప్రార్థించాలి. యాకోబు వలె పోరాడి ప్రార్థించేదనని పట్టుదలగా మనం ఉండాలి. నిర్ణీత సమయం వరకు మోకాళ్ళ మీదనే ఉండాలి. జవాబు వచ్చే వరకు ప్రార్థన నుండి లేవలే లేవకు లేవకుండా తీర్మానించుకుని మనం ఉండాలి. అప్పుడే దేవుని కార్యాలను చూడగలవు. నీ హృదయం ఎంతో తృప్తి చెందేటువంటి అద్భుతమైన కార్యాలను నీవు చూడడమే కాక అనుభవించగలవు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు నాయన. ఏలియా ఆసక్తిగా తండ్రి ప్రార్థించిన కారణాన్ని బట్టి ఎన్నో నా తండ్రి అద్భుతమైన కార్యాలను మేము చూడగలిగితే, మా అందరి యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా మేము కూడా ఆసక్తిగా తండ్రి ప్రార్థించటానికి కృప దయచేయండి. ప్రార్థనలో విసుగు చెందక, ప్రార్థనలో నిరుత్సాహము చెందక, ప్రార్థనలో మేము ఎక్కడ కానీ వెనుకబడకుండా మేమెప్పుడు కూడా తండ్రి అడుగు ముందుకు వేసి ఒక చక్కని నా తండ్రి ప్రార్థనా యోధులుగా మేముండటానికి మీరు కృప దయచేయండి. మీ మాటలు వినుచున్న మీ బిడల జీవితంలో కూడా నేటి వరకు తండ్రి ఒక పరిపూర్ణమైన నెరవేర్పులోనికి రాకుండా ఉన్నటువంటి తమ కార్యములంటూ ఏవైనా ఉండని తండ్రి తమ ప్రార్థన ద్వారా వాటిలో గొప్ప విజయాన్ని బిడలు సాధించి ప్రార్థన ద్వారానే తండ్రి ప్రతి బిడ్డ కూడా మీ మేలును అనుభవించే కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.